నమస్తే, welcome to MK TV. నేను మురళీకృష్ణ. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు రిటైర్డ్ ప్రొఫెసర్స్ డాక్టర్ మా గురువు గారు tkv raghavan గురుగారు మనతో పాటు ఉన్నారు. గురుగారు అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం బాబు.
గురుగారు, చాలా మందికి ఒక సందేహం ఉంటుంది, dussara అలాగే దుర్గాష్టమి అంటారు. అసలు dussara అనే పేరు ఎందుకు వచ్చింది?
అది ఏమిటంటే అసలు dussara గురించి ఇంకోటి చాలామంది తెలియని చెప్తాను. dussara రోజు విజయదశమి నాడు అర్జునుడు ఉత్తర గోగ్రహణం చేశాడు, చాలా పాపులర్ అది. కానీ భారతంలో ఎప్పుడుందో తెలుసా ఉత్తర గోగ్రహణం? వైశాఖ మాసం దశమి నాడు జరిగింది. అది వేసంకాలంలో జరిగింది. అలాగే dussara రోజుకే రాముడు రావణాసుర వధ చేశాడు, అది చాలామంది చెప్తుంటారు. రావణాసుర వధ జరిగింది
దాంతోపాటు ఇంకో పాయింట్ కూడా ఉందా గురుగారు, అదే జమ్మి చెట్టు కింద ఆయుధాలు దాచిపె దాచిపెట్టారు అనుకుంటారు.
అదే, అది జమ్మి చెట్టు కింద ఆయుధాలు దాచింది కరెక్టే, అది కరెక్ట్, దాంట్లో తప్పులేదు, సందర్భం వేరే. ఏ సరే, ఇంకోటి ఏమిటి, రాముడుట పాల్గొన మాసంలో చంపాడు. నిజానికి భారత రామాయణంలో చూస్తే పాల్గొన మాసంలో చంపాడు. మరి రెండు కలిపి జమ్మి చెట్టు కనెక్ట్ చేసి రెండు అంటారేమిటి? పక్కనట్టే పెట్టండి, చాలా పెద్ద కథ అది. dussara అంటే దశహర, పది రకములైన దోషములను తొలగించున్నది అని.
ఓహో.
చైత్రమాసానికి ఆశ్వయుజ మాసానికి యమదంష్ట్రికలు అని పేరు. మన ఆరోగ్యాన్ని తగలబెట్టేవారు రెండూను, చైత్రం ఆశ్వయుజం.
ఓకే.
ఎందుకని చైత్రమాసం అంటే వేసంకాలానికి దగ్గర అవుతుంది, ప్రమాదాలు వస్తాయి, రోగాలు వస్తాయి. ఆశ్వయుజ మాసం అంటే వర్షాలు పూర్తయిపోతాయి, కొత్తగా పంటలు వేయాల్సి ఈ టైంలో. అందుకని ఈ రెండు సందర్భాల్లో మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పడానికి కొన్ని మార్గాలు ఏర్పాటు చేశారు. ఇంకొక జోక్ ఏమిటంటే, ఇది కూడా ఎవళ్ళు చెప్పరు, అది చెప్తున్నాను. వేదంలో ఉంది, సంవత్సరం అంతా భగవంతుడి రూపమైతే సంవత్సరంలో మొదటి భాగము పురుష భాగము, రెండో భాగము స్త్రీ భాగము. అందుకనే మొదటి భాగంలో చైత్రంలో రాముడిగా వచ్చాడు, రెండో భాగంలో అమ్మవారుగా వచ్చింది.
అలాగే దసరాకి చాలా మంది కూడా అదే రావణాసురుడు పెట్టి పెట్టి కలుస్తుంది మీకు.
అది చెప్తా అది చెప్తున్నాను. అంచేత అందుకనే శరత్ ఉత్తర పక్ష, శరద్ ఋతువు ఉందే అంటే ఇప్పుడు ఉన్నది ఎడమ భాగం అన్నమాట.
అవును.
ఆడవాళ్ళు ఏ పక్కన ఉంటారండి ఇప్పుడు? ఎడమ పక్కన. అందుకోసం అందుకని శరద్ ఉత్తర పక్ష.
అబ్బా.
ఇది ఇంత ఉంది. సరే, ఇంతకీ ఏమిటంటే బాబు, అమ్మవారు పది రోజులు యుద్ధం చేసింది రాక్షసులతోటి. పది రోజులు ఒక్కొక్క రూపంతో వచ్చింది ఆవిడ. ఆవిడ పేరుతోటి దశహర అయ్యింది. ఎందుకు పది రోజులు అంటే, మన శరీరంలో కూడా రాక్షసుడు ఉన్నాడు. వాడు ఎవడు? మహిషాసురుడు. అంటే మనలో ఉండే అహంకారం. మహ్యాం సేతే ఇది మహిష. భూమండలంలో మన పట్టు పీడించాడు వాడే. వాడి ఆ పొగరమంతుల కారణం ఏంటి? పది ఇంద్రియాలు.
అందుకని ఉన్నాడు మహిషాసురుడు లోపల ఉన్నాడు.
అబ్బా!
ఒక్కొక్క ఇంద్రియం ఒక్కొక్క రాక్షసుడిలా వచ్చింది అమ్మవారిని. అందుకని దశహర అది. అంతేకాదు, మన శరీరంలో తొమ్మిది దశలు పది ఉంటాయి. అష్టాచక్ర నవద్వార, వీటిని పవిత్రం చేస్తే ఆరోగ్యం ఉంటుంది. అందుకని అక్కడ పది రోజులు, ఇక్కడ పది రోజులు.
హుహు.
అందుకోసం అయితే రాత్రి ఎందుకంటే పగటిపూట చేసుకోవచ్చు కదా. రాత్రి అంటే రాతి సుఖం ఇది రాత్రి. మనం రాత్రి కూడా సుఖం లభిస్తుంది.
ఓకే.
అందుకని తీరుబడిగా చేసుకుని హాయిగా ఆనందపడ్డ ఇంత అర్థం ఉంది. అలా అట్టే పెట్టండి. ఇప్పుడు అర్జునుడు వాళ్ళు వెళ్ళి జమ్మి చెట్టు మీద దాచారు, కరెక్టే. ఏ టైంలో? వైశాఖ మాసంలో దాచారు వాళ్ళు, విజయదశమి నాడు కాదు.
హుహు. హుహు.
వస్తున్నా వైశాఖ మాసంలో.
ఓకే.
ఎలా చెప్పగలను అంటే ద్రౌపది డైలాగులు ఉన్నాయి ఇక్కడ చూసుకోండి. కాళ్ళు కాలిపోతున్నాయి నడవలేను అంటే మోసుకొచ్చారు వాళ్ళు.
హుహు.
ఊళ్ళోకి వెడుతుండగానే శ్మశానం నుంచి వెడుతున్నారు. మరి ఊళ్ళోకి వెళ్ళి శ్మశానం నుంచి వెళ్ళొచ్చా?
ఎలా?
అందుకనే జమ్మి చెట్టుకి నమస్కారం పెట్టి ఆయుధాలు అక్కడ దాచారు. ఈ జమ్మి చెట్టు మీదే పదిహేను ఉపన్యాసాలు చెప్పాలి. జమ్మి చెట్టు లోపల అగ్నిదేవుడు ఉంటాడు ఆయన, అందుకని అక్కడ అట్టి పెట్టాడు.
ఓకే.
సరిగ్గా సంవత్సరం తర్వాత యుద్ధానికని వచ్చాడు. దసరా రోజులో రాలేదు, మళ్ళీ వైశాఖ మాసంలోనే వచ్చాడు. ఆ జమ్మి చెట్టు మీద తీసే ముందు అయితే దసరాకి ఎలా కలిపారు వీళ్ళు? వీళ్ళు వెడుతూ వెడుతూ దుర్గా స్తోత్రం చేశారు అక్కడ.
ఓకే.
అందుకని మన వాళ్ళు ఏమిటి దుర్గా స్తోత్రం దసరాలో కదా అంటారు వీళ్ళు. అది అది కాదు, దుర్గని ఎందుకు స్తోత్రం చేశారంటే వాళ్ళు వెడుతూ శ్మశానంలోంచి వెళ్ళారు, తప్పది.
<laughs>
జమ్మి చెట్టును చూశారు. నగరానికి బయట దేవత ఉంటుంది, దుర్గా దేవత, నగర దేవత.
హ్మ్. హుహు.
అందుకని ఆవిడికి దండం పెట్టాడు ధర్మరాజు. సరిగ్గా అదే రోజు సంవత్సరం అయ్యేసరికి యుద్ధం జరిగింది. అందుకని వచ్చాడు, గాండీవం తీసుకెళ్ళాడు. అందుకని శమీ శమేతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి, అంతవరకు కరెక్టే. మరి రామస్య ప్రియదర్శిని ఎలాగండి? ఇక్కడే పెద్ద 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 పండితులు కూడా పట్టించుకోరు.
<laughs> ఆహా!
ఇప్పటికీ మీరు ఒక్కసారి గోదావరి జిల్లాలో అక్కడికి వెడితే క్షత్రియుల ఇళ్లల్లో ముహూర్తాలు పెట్టాలనుకోండి, తులసి కోట దగ్గర జమ్మికర్ర పాతి ముహూర్తం పెడతారు.
హ్మ్.
లేదా ఊరి చివరికి వెళ్ళి జమ్మి చెట్టు కింద కూర్చుని ముహూర్తాలు పెడతారు.
అచ్చా!
రాముడు యుద్ధానికి వెళ్ళే ముందు పాల్గొన మాసంలో అమావాస్య నాడు యుద్ధం జరిగింది.
హ్మ్.
పాల్గొన కంటే ముందు ఆశ్వేజ మాసంలో ఏం చేశాడు? ముహూర్తం పెట్టినప్పుడు జమ్మి చెట్టు కింద నిలబడి ముహూర్తం పెట్టాడు.
ఓహో!
అంతేకాదు, హనుమంతుడు బయలుదేరింది కూడా ఆశ్వేజ మాసంలోనే బయలుదేరారు వాళ్ళు. ఉన్న రామాయణంలో ఉంది ఆధారం.
అవునవును.
అక్కడ నిలబడి ముహూర్తం చేశాడు. అందుకని జమ్మి చెట్టు ఏం చేసింది? రామస్య ప్రియదర్శిని.
యెస్. అవును.
ఇది వచ్చిన గొడవ. ఈ రెండిటిని ఉత్తరాది వాళ్ళు వేరే కారణం చేత కలిపారు.
హుహు.
అది కాస్త తెలుగు వాళ్ళు నెత్తి మీద పెట్టి తిరుగుతున్నారు. ఇది నేను చెప్తే మీరు వినరేమోను. పుట్టపర్తి నారాయణాచార్యులు గారిని సుప్రసిద్ధులైన విద్వాంసులు ఉండేవారు. భారతి మాసి పత్రికలో అరవై ఏడులో ఈ వ్యాసం సంపూర్తిగా రాస్తే ఆనాటి పండితులంతా దండాలెట్టారు ఆయనకి. భారతి పత్రిక పంతొమ్మిది వందల అరవై ఏడులో పుట్టపర్తి నారాయణాచార్య వారు నెల్లూరు వాస్తవ్యులు. ఆయన అద్భుతం. ఆయన జ్ఞానపీఠ రాలేదనుకోకుండా వేరే కారణాల చేత పక్కనట్టే పెట్టండి అది. అది అంచేత దశరాత్రులు అంటే మనలో ఉండే దోషం పది మంది రాక్షసులు చంపింది ఆవిడ. అది అందుకని దసరా ఉత్సవం, అది దశహర.
అర
అందుకని మనం దశరాత్రిని మార్చుకుని దసరా అన్నాం. ఆ త్రీ తీసేసి దసరా అని ఊరుకున్నాం.
హుహు.
అక్కడ దశహర పాప దశమి అంటే నిజానికి ఏంటంటే విజయదశమి అంటే విజయ పేరు కలిగిన ముహూర్తం అది.
హుహు.
ఎలాగంటే అర్జునుడు వెళ్ళాడు, అదేం జరిగింది? వైశాఖము, కృష్ణ శుక్లపక్షము, అనురాధ నక్షత్రము, దశమి తిథి కలిసింది అక్కడ.
ఓకే.
అందుకని అమ్మవారు అనుగ్రహించింది అక్కడ ఆయన్ని.
హ్మ్.
రాముడు ముహూర్తం పెట్టినప్పుడు జమ్మి చెట్టు కింద నిలబడి చేశాడు. జమ్మి చెట్టుని ఉత్తరాది లోపల బంగారం అని అంటారు మహారాష్ట్రాలు కూడా.
హ్మ్.
మనకి అలవాటు ఉంది ఇక్కడ బంగారం అంటారు దాన్ని, జమ్మి కర్రల్ని. ఇది విశేషము. జమ్మి కర్రకున్న గొప్పతనం అది. జమ్మి చెట్టు ఎందుకు అలా పుట్టిందంటే అగ్నిదేవుడు దాంట్లోపల చేరాడు.
ఆ!
ఇప్పటికి కూడా యజ్ఞం చేసేవాళ్ళు యజ్ఞం చేస్తూ జమ్మి మొక్కను కూడా పట్టుకొచ్చి దాంట్లో ఉంచుతారు. ఇది విశేషం అన్నమాట. దీనికోసం దశరాత్రులు.
ఓకే.
అందుకోసం
అలాగే గురుగారు అంటే దసరా నవరాత్రులకు ముందు తొ తొమ్మిది నవరాత్రులు అంటారు కదా! అంటే వే ఆహ్, వే చ చాలా మంది అనుకుంటారు వినాయక నవరాత్రులు తొమ్మిది రోజులు వినాయకుడి విగ్రహం పెడతారు. మరి నవరాత్రికి ఎందుకు దుర్గామాత విగ్రహం పెడతారు? అంటే తొమ్మిది రోజులు ఎందుకు పూజిస్తారు?
వినాయకుడు పూజ చేస్తున్నదా? దుర్గా కూడా తొమ్మిది అవతారాల్లో వచ్చిందండి.
ఓహో!
ఒక్కొక్క రోజు ఒక్కో రాక్షసుని చంపడానికి ఒక్కో అవతారం ఎత్తి వచ్చింది.
ఆహా!
దేవి భాగవతంలో ఉన్నాయి అవి.
హుహు.
శైలపుత్రి, ముఖం, ఇలా రకరకాల పేర్లు ఉన్నాయి. దాంట్లోనే ఇంకో చిన్న జోకు జరిగింది.
ఆ!
ఓ రాక్షసుడు వచ్చాడు, డమరాసుడు వాడి పేరు.
ఆ!
వాడి మీద ఆయుధం ప్రయోగించరా. వాడు ఏమన్నాడు, నేను ఆయుధంతో చావకూడదు అన్నాడు.
హ్మ్.
అమ్మవారు వాడిని చూసి వాడి నడుము ఇలా పట్టుకుని గిరగిరలా ఇలా తిప్పింది, చచ్చూరుకున్నాడు వాడు. పాపం అడిగారు కదా, అందుకని అమ్మవారి చేతిలో డమరుకం ఉంటుంది, డమరుకం అదనమాట.
హ్మ్. హ్మ్. అవును.
అంటే రాక్షసులు చేసిన పనులు కూడా ఇవి ఇన్ని ఇది దేవి భాగవతంలో ఇవి ఉన్నాయి, పది కథలు ఉన్నాయి.
ఓకే.
ఈ కథలు ఎవరు సరిగ్గా చెప్పటం లేదు వాడు. అలాగే అమ్మవారి స్వరూపాలు పది అన్నది ఒక్కొక్క సాంప్రదాయంలో ఒక్కొక్కలా చెప్తారు.
హ్మ్.
మొత్తం మీద దుర్గా అంటే దుఃఖముల నుంచి దాటించున్నది దుర్గా.
ఓహో!
కోటని ఏమంటారు? దుర్గం అంటారు. దుర్గం అని ఎందుకంటారు కోటని?
ఆ!
ఫోర్ట్.
అవును.
దుర్గం ఎందుకనాలి? దుర్గం అంటే మనకున్న ఇబ్బందులని తొలగి అక్కడ లోపలికి వెళ్ళిపోయామనుకోండి మన భయం ఉండదు. అదే అందుకని దుర్గం.
ఓహో!
దుర్గా అంటే అర్థం.
గురుగారు అలాగే దసరా రోజు ఎలాంటి మంత్రం పఠిస్తే, అలా ఎలాంటి పూజలు చేస్తే ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది గురుగారు?
తప్పకుండా.
దీనికి మళ్ళీ మనం ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. అందరూ అన్ని స్తోత్రాలు చదువుతున్నారు కానీ ఒక అద్భుతమైన స్తోత్రం ఎవడు చదవటంలే.
ఏది గురుగారు?
పాండవులు విరాట నగరంలో అడుగు పెట్టేటప్పుడు అక్కడ దుర్గాదేవిని స్తోత్రం చేశాడు ధర్మరాజు.
ఓకే. ఓకే.
శ్లోకాలు ఎక్కువ ఉండవు, ముప్పై శ్లోకాలు ఉంటాయి.
హుహు.
ఆవిడ ప్రత్యక్షమయ్యింది. ప్రత్యక్షమయ్యి చెప్పింది ఆయన, ఏం భయం లేదు, అంతా క్షేమం కలుగుతుంది చెప్తుంది. ఈ స్తోత్రం చాలా గొప్ప స్తోత్రము. మరి ఎందుకో పెద్ద పెద్దలు ఉన్నారు, వాళ్ళు పట్టించుకోరు. ఎక్కడో లలితా సహస్రం చదవండి, బాలా చదవండి, మరొకటి చదవండి చెప్తున్నారు తప్ప ధర్మరాజకృత దుర్గాస్తవం అని ఉంది. దాంట్లో ఒక్కటే శ్లోకం చెప్తాను, అది సరిపోతుంది.
చెప్పండి.
అంటే ఆ రోజు మీరు ఏ సాంప్రదాయంలో ఉన్నా దుర్గాదేవిని స్తోత్రం చేసుకోవచ్చు, లక్ష్మీదేవి స్తోత్రం చేసుకోవచ్చు, సరస్వతిని కూడా స్తోత్రం చేయొచ్చు. అమ్మవారి మూడు రూపాలు అవి. విగ్రహం పెట్టుకోలేకపోయినా చిన్న తమలపాకు మీద పసుపు గౌరవమని పెట్టండి, పూజ చేసుకోండి, పసుపు కుంకం వేసి పూజ చేసుకోండి, తప్పేం లేదు. అది తొమ్మిది రోజులు చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఆ పసుపుని ఇంట్లో అట్టే పెట్టుకోవచ్చు, పూసుకోవడానికి వేసుకోండి. లేదు వాటిని నీళ్ళలో కలుపుకుంటే స్నానం చేయొచ్చు. లేదండి అంటారా, దగ్గరలో చెరువులో లీనం చేసేయండి, తప్పేం లేదు. ఏ ఇది ఆ రోజుని ఆ రోజే కాదు, ప్రతిరోజు కూడా చదువుకోవచ్చు. అది ఎలాగంటే చాలా శుభమైన శ్లోకం అది. నమస్తే వరదే కృష్ణ కుమారి బ్రహ్మచారిణి కాలార్క సదృశాకారే పూర్ణచంద్ర నిభానని.
నివారణి. ఓకే.
నమస్తే లేదా నమోస్తు వరదే కృష్ణే కుమారి, నమోస్తు వరదే కృష్ణే, నల్లని స్వరూపం కలిగిన దానా.
ఓకే. ఓకే.
ఎందుకు నల్లని స్వరూపం? పార్వతీదేవి నిజానికి నల్లగానే ఉంటుంది.
హుహు.
ఓసారి వివాహం అయిన తర్వాత పరమేశ్వరుడు ఒంటరిగా ఉండగా జోక్ చేస్తూ కాళీ అని పిలిచాట పాపం.
హుహు.
ఆవిడ కోపం వచ్చేసింది. అవునులేండి, మీకోసం పడి తెచ్చి లవాడి పిలిచి ఇలా పడతారు కదా మీరు, ఎందుకు మీకు అక్కడ మీద పోతున్నాను అని తపస్సుకి వెళ్ళిపోయింది ఆవిడ.
<laughs> హుహు.
వెళ్ళిపోయి తపస్సు ఏం చేసింది, ఈ శరీరం నాకు వద్దని చెప్పి. ఈ లోపల రాక్షసుడు సప్లిమెంటరీ క్యాండిడేట్ వేషం వేసుకుని పార్వతి వేషం లోపలికి వెళ్ళాడు, చంపేశాడు స్వామి.
హుహు.
ఇది నారదుడిలోకి మోసేశాడు. అమ్మ నువ్వు ఇంట్లో లేకపోతే దీపం పెట్టడానికి ఇంకో పార్వతి వచ్చిందని చెప్పి అనేసరికి వీడికి కోపం వచ్చింది.
<laughs>
ఆ కోపంతో శరీరం ఇలా అనేసరికి కోపం బయటకు వచ్చి సింహం కింద మారింది.
హుహు.
ఈవిడ శరీరంలో ఉన్న నల్లధనం అంతా బయటకు వచ్చి ఓ అమ్మాయి రూపంలో మారింది. ఈవిడ మంచి గౌరవర్ణంతో వచ్చింది, నిలబడింది. ఆ సింహానికి బలవుదాం అనుకుంది. బ్రహ్మదేవుడు వచ్చమ్మ, ఇక్కడి నుంచి నీ పేరు కాళి కాదు, గౌరీ ఇతి అబ్రవీత్, నీ పేరు గౌరీ అయ్యింది.
హ్మ్. హ్మ్. ఆహా!
ఈ సింహం నీకు వాహనం అవుతుంది అన్నాడు.
ఓకే.
మరి నల్ల పిల్ల ఏం కావాలి? ఈ లోపల ఇంద్రుడు వచ్చి అమ్మా ఈ పిల్లని నేను తీసుకెళ్తానే అన్నట్ట. ఇలా చూసిన అమ్మవారు, అబ్బెబ్బే అలా అనుకోకమ్మా, ఆవిడ నా చెల్లెలు, అంచేత నా చెల్లెల్లా ఉంటుంది అది ఆ అమ్మాయి. ఆవిడ వింధ్య పర్వతాల్లో ఉంటుంది, వింధ్యవాసిని అనే పేరుతోటి రాక్షసంహారం చేస్తున్నాడు.
ఓహో!
ఇలాగ నమస్తే వరదే వరములిచుదానా.
సరే. ఓకే.
కృష్ణే కుమారి.
హుహు.
కుమారి అంటే పెళ్లి కాని ఆడపిల్లని కాదు అర్థం అక్కడ. కుమారి దుర్మార్గములను నశింపజేసేదానా, ఎనిమిదేళ్ల వయసు కుమారి.
ఓకే.
బ్రహ్మచారిణి. బ్రహ్మచారిణి అంటే మళ్ళీ బ్రహ్మచారిణి అంటే అర్థం ఇది కాదండి. బ్రహ్మ అంటే పరమాత్మతత్వము. పరమాత్మతత్వమును సక్రమంగా అర్థం చేసుకున్నది, చరించున్నది, అంటే నిరంతరము పరమాత్మతోటే కలిసి ఉండేది. నమస్తే బ్రహ్మచారిణి. కాలార్క సదృశాకారి. సూర్యుడు నల్లగా ఉంటాడా? ఉండడే.
ఆ!
కానీ సూర్యకాంతి విపరీతంగా ఉంటే మీరు చూస్తే తెల్లగా కనిపించడు, నల్లగా కనిపిస్తాడు.
అవును.
అది అది కాలార్క సదృశాకారే అంటే అంతటి గొప్ప కాంతి కలిగిన దానివమ్మ నువ్వు.
<chuckles> ఓకే.
కాలార్క సదృశాకారే పూర్ణచంద్ర నిభానని.
హుహు.
చంద్రుడైనా సగం సగం ఉంటాడు, కానీ నువ్వు పూర్తి చంద్రుడు, పదహారు కళలతోటి ఉంటాయి, మొహంలో కళ ఉంటుంది, మచ్చ కూడా ఉండదు. అలాంటి దానివి తల్లి నన్ను రక్షించు. ఇది ధర్మరాజు అన్నమాట.
ఓకే.
కృష్ణి అని అండంలో ఓ చిన్న చమత్కారం ఉంది. కృష్ణుడితో పాటుగా పుట్టింది కాళికాదేవి, యోగమాయ రూపంలో పుట్టింది.
ఓకే.
ఇక్కడ కృష్ణుగా, అక్కడ కాళిగా, ఇక్కడ తారుమారయ్యారు.
ఇక్కడగా మ మార్చారు.
ఎందుకని అదే అంటాడు ధర్మరాజు, యశోదా గర్భ సంభూత అని మొదలుపెట్టి ముప్పై ఐదు శ్లోకాలు అవి, ముప్పై ఐదు కంటే ఇరవై మూడు ఉంటాయి, మిగిలిన వర్ణన ఉంటుంది. అది చదువుకున్నట్టయితే క్షేమం కలుగుతుంది. ఓం నమో భగవతే కాళికాయై అని కూడా అనుకోవచ్చును, లేదా ఓం పార్వత్యై నమః, ఇలా ఏ నామాన్ని జపించినా క్షేమం కలుగుతుంది.
ఓకే.
అది చెయ్యండి చక్కగా.
ఓకే.
మరి నైవేద్యం ఏం పెట్టాలండి? సులభమైన నైవేద్యం ఉంది, పానకం వడపప్పు, అమ్మవారి చాలా ప్రీతి.
ఆహా! ఓకే. చాలా వివరంగా తెలిసింది గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.